Hello hi, welcome to Rishi design. ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ ఎలా చేద్దామో చూద్దాం. బ్లౌజ్ కటింగ్ అయితే నేను కొలత బ్లౌజ్తోనే కటింగ్ చేస్తున్నా. మీరు కూడా కొలత బ్లౌజ్తోనే కటింగ్ చేయవచ్చు. ఎలాంటి టేపు వాడకుండా కటింగ్ చేస్తున్నా. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ పీసు జాయింట్స్ మన వైపు ఓపెన్స్ మనకు ఆపోజిట్గా పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకొని బ్లౌజు మడత పెట్టేసుకొని కొలత బ్లౌజ్ ఎలా ఉంటే అలా దాని మీద పరవాలి. చూడండి నేను ఎలా పరుస్తున్నాను, ఇలానే సేమ్ ఇలానే పరుచుకుంటే మనకు కరెక్ట్ బ్లౌజ్ వాళ్ళది ఎలా ఉంటే అలానే వస్తుంది. నెక్ కాడ మాత్రం హాఫ్ ఇంచ్ డౌన్ మలచాలి, ఎందుకంటే సమానంగా మలిస్తే అలా నెక్ వెడల్పు అయిపోతుంది, అలా మలచకూడదు. ఇటు సైడ్ అయితే మనకు అక్కడ వెనక ఈ డాట్స్ వేస్తాం కాబట్టి అలా వస్తుంది. వెనక డాట్స్ వేస్తాం కాబట్టి మనం కొంచెం అక్కడ క్రాస్గా పెట్టాలి. అలా పెట్టకుంటే మాత్రం కరెక్ట్గా రాదు. అలానే కట్ చేసుకోవాలి. మనం కింద స్టిచ్చింగ్ మందం తీసుకోవాలి. నడుము పట్టికి స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఆ మందం కట్ చేసుకొని కింద సమానంగా కట్ చేసుకొని స్టిచ్చింగ్ మందం మార్క్ చేసుకోవాలి. వేసుకున్నాక మనకు నెక్ కూడా వాళ్ళది ఎలా ఉంటేనో అలా పెట్టాలి. ఇటు సైడ్ మాత్రం కొంచెం మనకు నడుం సైడ్ కొంచెం క్రాస్ తీస్తాం కాబట్టి అక్కడ 1 ఇంచ్ వచ్చింది. అక్కడ ఏం డౌట్ పడకండి, సైడ్కు 1 ఇంచే వస్తుంది. అలానే పెట్టాలి. మీరు సమానంగా పెట్టేస్తే మాత్రం రాదు, బ్లౌజ్ పర్ఫెక్ట్ కటింగ్ రాదు. నేను ఎలా మడిచానో అలానే సేమ్ అలానే పెట్టండి బ్లౌజు. అలా పెడితేనే కరెక్ట్గా వస్తుంది. వాళ్ళ కొలత బ్లౌజ్ ఎలా ఉంటే అలానే వస్తుంది ఈ కటింగ్ మాత్రం. మనం మనకు చంక కాడ కుట్లు ఉంటాయి కదా, చంక కుట్లు సేమ్ కరెక్ట్గా కుట్టు ఎక్కడ ఉంటే అక్కడ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనం ఎక్స్ట్రా మళ్ళీ స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇదైతే కరెక్ట్ బ్లౌజ్ కటింగ్ మనము కరెక్ట్ ఫిట్టింగ్ కట్ మార్క్ వేస్తాను చూడండి. మనకి ఎక్స్ట్రా మాత్రం ఉండాలి కదా. ఎక్స్ట్రాకు మనం ఒక 2 ఇంచెస్, 2 ఇంచెస్ అంటే మీకు టేప్ లేకుండానే 2 ఇంచెస్ అందాజ 2 ఇంచెస్ మాత్రం ఎక్స్ట్రా కుట్లు అయితే తీసుకోవాలి. మన సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, వాటి కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. నేను మామూలుగా 3 ఫింగర్స్ చూపెట్టాను కదా, అంత తీసుకున్నాను. మీరు కూడా అలానే తీసుకోవచ్చు, అంతైతే సరిపోతుంది. సైడ్ జాయింట్స్కి ఎక్స్ట్రా ఖర్చు మనం మార్క్ ఎలా పెట్టుకున్నాం అక్కడ నుంచి కరెక్ట్గా ఒక స్కేల్తోని మార్క్ చేసుకోవాలి. రౌండ్ కాడ కూడా, చంక రౌండ్ కాడ కూడా పెట్టేసుకున్నాం కదా, ఆ మార్కుతోని పెట్టేసుకోవాలి. మనం చంక రౌండ్ కాడ కింద ఎలా తీసుకోవాలంటే పైన మనం ఒక టేప్తోనే కొలత తీసుకోవాలి. ఆ టేప్ కొలత తీసుకుంటే పైన 6 ఇంచెస్ వచ్చింది. పెద్ద బ్లౌజ్ ఇది, 6 ఇంచెస్ వచ్చింది.
అదే 6 ఇంచెస్ కింద కూడా తీసుకోవాలి. చంక రౌండ్ కాడికి అలా తీసుకుంటే ఒక డబ్బా షేప్ వస్తుంది. ఆ డబ్బా షేప్లో ఇంచున్నర చూడు చంక రౌండ్ షేపు ఇలా కట్ చేస్తే మనకు కరెక్ట్గా వస్తుంది. కొంచెం అలా రౌండ్ తీయడం వల్ల, లేకుంటే మనకు స్కేల్ కూడా దొరుకుతుంది. ఆ సెంటర్లో మనకు రౌండ్ స్కేల్ పెట్టేసుకున్న పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఇప్పుడు నెక్ కూడా వాళ్ళ నెక్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. పైన 2 ఇంచెస్ వచ్చేసింది. ఇంత పెద్ద బ్లౌజ్ అయినా వాళ్ళకి 2 ఇంచెస్ ఉంటుంది. అందరికీ సేమ్ ఉండదు. వాళ్ళకి కొంచెం షోల్డర్, కొంతమందికి భుజాలు పైకి ఉండాలి, కొంచెం మందికి డౌన్ ఉండాలి. తనకైతే భుజం మాత్రం పైకి ఉండాలి, అందుకే 2 ఇంచెస్ వచ్చేసింది. కింద 2.5 తీసేసుకున్నా, పైన 2 మనం సర్కిల్ షేప్లో చేసుకోవాలి. వెనక డాటు వాళ్ళది ఎంత ఉంటే అంతే పొడవు తీసుకోవాలి. తీసుకొని మనకి ఎక్స్ట్రా కొంచెం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని సైడ్కి హాఫ్ ఇంచ్ మందం మనం కట్ చేసుకోవాలి. అలా కట్ చేస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎవరైనా అలా కట్ చేయండి, లేకుంటే సైడ్కి అయితే సైడ్కు నడుము కాడ దిగినట్టు వస్తుంది. మనం మొత్తం మార్కింగ్ అయితే అయిపోయింది, బ్లౌజ్ మార్కింగ్. ఇప్పుడు మనకు బ్లౌజ్ సేమ్ వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే సేమ్ వచ్చింది. షోల్డరు వెనక నెక్ అయితే కొలవట్లేను, వాళ్ళ స్టార్ నెక్ ఉన్నది కాబట్టి రౌండ్ నెక్ కాబట్టి అది తేడా వస్తుంది. వాళ్ళు రౌండ్ పెట్టమన్నారు, మనం రౌండే పెట్టేసుకుంటున్నాం. అదే నెక్ కూడా సేమ్ రౌండ్ రౌండ్ ఉంటే కంపల్సరీ కొలుచుకోవాలి. సేమ్ వచ్చిందో లేదో మనకు అర్థమవుతుంది. మొత్తం మనం మార్క్ ఎలా వేసుకున్నామో అలానే కట్ చేసుకోవాలి. వెనక పార్ట్ కటింగ్ అయితే ఇంతేనండి. బ్లౌజ్ ఎలా ఉంటే అలా కట్ చేసుకోవడమే. ముందు పార్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో కటింగ్ చేస్తాను. వెనక పార్ట్ అయితే మీరైతే పేపర్ మీద అయితే ఇలా ట్రై చేయండి, కొంచెం ప్రాక్టీస్ అవుతుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి కటింగ్. మనకు వెనకకు ఎంత పొడవు వాళ్ళ డాట్స్ ఎంత పొడవు ఉంటే అంత పొడవు మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. Thank you for watching అండి. Subscribe my channel.